ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీతలోని 2వ అధ్యాయంలో 9వ శ్లోకం గురించి తెలుసుకుంటున్నాం. సాయిరామ్. సంజయ ఉవాచ ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతపః నయోస్య ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః. సంజయ ఉవాచ, సంజయుడు చెప్పాను, పరంతపః శత్రువులను తప్పింపజేయనట్టి గుడాకేశ అర్జునుడు. ఇట గుడాకేశ ఎందుకు పేరు వచ్చిందో తెలుసుకుందాం ముందు. గుడాకేశ అంటే నిద్రను జయించినవాడు, తమో గుణమును నిర్జించినవాడు, అతి జాగరూకుడు అని అర్థం అన్నమాట. ఆధ్యాత్మ బోధక శ్రవణానికి ఏకాగ్రత, ప్రమాదరాహిత్యము అత్యవసరములు. అట్టి సల్లక్షణములు గీతాబోధ రూప పరమార్థ విద్యను శ్రవణం చేస్తున్నటువంటి అర్జునుని కలవని గుడాకేశ అనేటువంటి పదం మనకు నిరూపిస్తుంది. హృషీకేశం శ్రీకృష్ణునితో, ఏవం ఈ ప్రకారముగా, ఉక్త్వా చెప్పి, నయోస్యే యుద్ధము చేయను, ఇతి అని, గోవిందం అనగా ఆ కృష్ణ పరమాత్మతో, ఉక్త అనగా పలికి, తూష్ణీం బభూవః అనగా ఊరకుండెను. తాత్పర్యం, సంజయుడు చెప్పెను, ఈ విధముగా అర్జునుడు శ్రీకృష్ణునితో చెప్పి నేను యుద్ధము చేయనని పలికి ఊరకుండెను. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.